Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో బాయిల్డ్ ఎగ్ ఫ్రై అండి. చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం స్నాక్గా లేదా రోటీ, చపాతీ, రైస్లోకి కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ఒకసారి బాగా వాష్ చేసేసాను. తర్వాత కొద్దిగా వాటర్ వేసి అందులో సాల్ట్ వేసి ఎగ్స్ అయితే వేసి బాయిల్ చేస్తున్నానండి. బాయిల్ అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి. తర్వాత ఈ పైన ఉన్న షెల్ని అయితే తీసేయాలండి. తీసేసాక చూపిస్తాను. ఈ రెసిపీ చేయడం కూడా చాలా ఈజీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పైన ఉన్న షెల్ తీసేసాను. తర్వాత వీటిని పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చాకు తీసుకుని ఒక ఎగ్ని ఫోర్ పీసెస్గా లేదా సిక్స్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. నేనైతే మీకు కట్ చేసేసాక చూపించాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి వేయించాలండి. ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. పిల్లలకి ఎగ్స్ అంటే ఇష్టపడకపోతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎగ్స్ని ఇష్టపడే వాళ్ళకైతే ఇలా కొత్తగా చేసి పెట్టండి, బాగా ఇష్టపడతారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయండి. ఇంట్లో స్నాక్స్ ఏం లేకపోతే ఇలా స్నాక్గా చేసుకోవచ్చండి. అలాగే రైస్లోకి కర్రీ కింద, చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంట్లోకి నేను ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ అయితే వేసానండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పేస్ట్ కూడా ఉందన్నమాట. తగినంత వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. నేను పచ్చి మసాలా వేసానండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రై అయిపోయింది. తర్వాత ఇందులోకి తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసానండి. వేసి బాగా కలుపుకోవాలి. స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే కారం మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఈ మసాలాలను వేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసానండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయింది కదా. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని అన్నీ కూడా వేసేయాలండి. ఇలా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించాలి. ఈ మసాలాలని ఎగ్కి బాగా కోట్ అయ్యేలాగా కలుపుకుంటూ వేయించాలండి. అప్పుడే మనకి టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా బాగా కలుపుకొని కాసేపు అయితే మగ్గనివ్వాలి. నేనైతే మీకు ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి బాగా మగ్గిందనమాట. ఇలా మగ్గిన తర్వాత చివరిగా కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలపాలి. అంతేనండి, మనకైతే బాయిల్డ్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందా అంటే నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.